శివరాం, శివరాం, ఏమిటే అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఆ ఏం లేదు సార్, మా పక్కింట్లో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి.
ఏమిటో ఆ చిత్ర విచిత్రాలు?
ప్రతిరోజు బ్రష్ మీద పేస్ట్ వేసి తీసుకొచ్చి ఇచ్చే మంచి పెళ్ళాం ఈ రోజు బ్రష్ అడిగితే బాత్రూమ్ క్లీన్ చేసే బ్రష్ తీసుకొచ్చి ఇచ్చిందండి.
ఆ వెధవనోరు లిటర్ని కమ్ముకుంటుందేమో.
ఏంటి గురు, గ్రిప్ లూజ్ అయిందా?
ఆ గ్రిప్ లూజ్ అయిందా? బాబోయ్, ఇదేదో పరమ వీర బూతులా ఉంది.
నీ పిండాకుడు, నీకు నీ పేరు తప్ప ప్రతి మాట బూతులాగే వినపడి వస్తుంది. అతను ఇప్పుడు ఏమన్నాడు రా? శివరాం యొక్క స్కూటర్ గ్రిప్ లూజ్ అయింది అన్నాడు. ఇందులో భూతే ఉందిరా నీ మొహం మండ.
ఓహో సార్, వెంటనే బాగు చేయించుకోండి సార్, లేకపోతే బండి కంట్రోల్ తప్పుతుంది.
ఇంతవరకు బండి స్మూత్ గానే నడిచిందయ్యా, అదేమిటో ఇవాళ ట్రబుల్ ఇస్తోంది.
సార్, స్కూటర్ని కూడా సొంత పెళ్ళాన్ని చూసుకున్నట్టు చూసుకోవాలి. స్కూటర్ అయినా సొంత పెళ్ళామైనా సరిగ్గా చూసుకోకపోతే మాట వినవు. అందుకే పెళ్ళానికి తీసుకెళ్ళినట్టు రోజు ఓ మల్లెపూల దండ స్కూటర్ కూడా తీసుకెళ్లి వేయాలి సార్.
రోజు మల్లెపూల దండ తీసుకెళ్తే మాట వింటుందా? ఓ పది రూపాయలు మల్లెపూలు.
ఏంటి బాబు, ఇంట్లో పెళ్ళంతో గొడవ పడ్డావా?
ఆ విషయం నువ్వెలా కనిపెట్టావు?
నెలాఖరు రోజుల్లో పది రూపాయలు మల్లెపూలు కొనుక్కెళ్తున్నారంటే భార్యని కాకబట్టడానికేగా. నాకు తెలుసులే బాబు.
హలో, ఏమై శివరాం, మల్లెపూలు కొంటున్నావు తట్టడానా? అదృష్టవంతుడు పోయి. మందు కొడితే భయపడి నా మాట వింటుందన్నావు, ఇప్పుడు పూర్తిగా మాట్లాడటమే మానేసింది. ఇంకేదైనా ప్లాన్ చెప్పవయ్యా.
నా పరిస్థితే ఈ కావోయే.
ఈకా ఓయేనా అంటే అదేమన్నా పెళ్ళాన్ని దొంగ తీసుకునే మలయాళ మంత్రమా?
కాదు, బెంగాలీ మంత్రం.
వీడెవడండి ఈకా ఓయే అంటే? యా.
లక్ష్మి
అబ్బా వదిలిపెట్టండి, ఇవాళ బంద్.
బందా? రౌడీలు కొట్టుకు చస్తుంటే బందు, రాజకీయ నాయకులు పదవులు ఎగిరిపోతే బందు, కులాల బందు, మతాల బందు, నా బొంద బందులు. ఇన్ని బందులతో చస్తుంటే ఇంట్లో పెళ్ళాల బందు వేరేనా? రాను రాను ఈ బంద్ అనే మాటకి అర్థం లేకుండా పోతుంది. ఏమిటి నేను ఇలా అవస్థపడుతుంటే నువ్వు వెళ్ళి పడుకోవడంలో అర్థం ఏమిటి?
నిద్రొస్తుంది అని అర్థం.
ఆహా, పొద్దుటి నుంచి చూస్తున్నాను, తెగ రుసరుసలాడిపోతున్నావు.
అబ్బా మూడ్ లేదని చెప్తుంటే మీకు కాదు, వదలండి.
ఏమిటే తెగ బెట్టి చేస్తున్నావు అంటే బతిమాలించుకున్నావనా? ఇదిగో అవన్నీ మన దగ్గర కుదరావు, తిరుగుటు తిరుగు.
Lakshmi, Lakshmi, please Lakshmi.
అబ్బా వదలమంటుంటే.
ఆల్ రైట్, నీ ఎంతట నువ్వు వచ్చి నా కాళ్ళు పట్టుకుని బతిలాడేదాకా నిన్ను తాకనంటే తాకను.
ఓ అబ్బో, ఏ బెదిరింపులకేంలే, ఇలా శపథాలు చేయడం, ఏ అర్ధరాత్రి పక్కలో దూరి కాళ్ళు పట్టుకోవడం ఎవరికి తెలీదు.
ఇదిగో, అలాంటి ఆశలేం పెట్టుకో మాకు. నా సంగతి నీకు తెలీదు. నాకు will power చాలా ఎక్కువ.
చెప్పాను కదా, మగవాడి ఆటలు ఎక్కడన్నా సాగుతాయి గాని బెడ్రూమ్లో సాగవు.
ఆయన నా మీద అలిగారు.
అలగడు ఆడవాళ్ల జన్మ హక్కు. అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయని ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాదు, మొగుడి మీద అలిగి పుట్టింటికి వెళ్ళని ఆడది ఆడది కాదు.
నిజంగానా?
అవును, అసలు ఆడపిల్లని అత్తవారింటికి పంపించేటప్పుడు పుట్టింటి వాళ్ళు పెట్టేస్తారు. ఎందుకనుకున్నావు? మొగుడి మీద కోపం వస్తే ఆ పెట్టె పట్టుకుని పుట్టింటికి వెళ్ళడానికి. అలాగే పరుపు మంచం ఎందుకు ఇస్తారనుకున్నావు? మొగుడి మీద కోపం వస్తే ఇది నా మంచం అని మొగుడి కిందకు తోసేయడానికి. చలిమిడి ఎందుకు ఇస్తారో తెలుసా? దాన్ని మొగుడి చేత తినిపించి అతన్ని చలిమిడి ముద్ద చేసుకోవడానికి.
ఏమోనండి, నాకు భయంగా ఉంది.
ఇప్పుడు తెలుసుకున్నావు కదా, ఏదో ఒక గొడవ పెట్టుకుని పుట్టింటికి వెళ్ళిపో.
పుట్టింటికా? అమ్మో, వెళ్తే ఆయన తంతారు.
తంతే ఆ వంకతోనే పుట్టింటికి వెళ్ళిపో. మగవాడు ఏదైనా భరిస్తాడు గాని పెళ్ళాం తనను వదిలేస్తే భరించలేడు. నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. ఆ తర్వాత నిన్ను జన్మలో తన్నడు. పుట్టింటికి వెళ్తావు కదూ?
సరే,
మొత్తం పద్నాలుగు వందల అరవై రూపాయలు అయిందమ్మా.
అంతే కదా, డబ్బు తర్వాత ఇస్తాను, లెక్క రాసుకో.
మీ ఇష్టం అమ్మా, మీరెంత ఆలస్యంగా ఇస్తే నాకంత లాభం. వడ్డీ వేసి తీసుకుంటారు కదమ్మా. చీరలు మాత్రం మా దగ్గర ఎత్తాలమ్మా. వెళ్ళొస్తానమ్మా.
ఏమండి, ఈ చీర బార్డర్ చాలా బాగుంది కదండి.
చీరకు మాత్రం కాదే, ఇంట్లో పడుండాల్సిన ప్రతి ఆడదానికి ఓ బార్డర్ ఉంది. ఆ హద్దు దాటితే
ఏమిటి సరదాగా బట్టలు కొంటే పెద్ద హద్దులు హక్కులు అంటున్నారు?
నన్ను అడగకుండా ఇవన్నీ ఎందుకున్నావే?
అంటే ఎవరో చెప్తేనే మీ పనులన్నీ చేస్తున్నానా?
ఇలా మాటకు మాట ఎదురు చేస్తే నాకు ఒళ్ళు మండుతుంది.
ఎందుకు అరుస్తారు? మీకే కాదు, నాకు ఉంది పెద్ద గొంతు, నేను అరవగలను.
ఏమిటి, ఎందుకు నేను ఊరుకుంటే మరీ మితిమీరిపోతున్నావు? ఇలా పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలగొడతాను.
గాజులు తొడుక్కున్నా నేను ఆ పని చేయగలను.
ఏం కూర్చోవే?
తంతే ఆ వంకతోనే పుట్టింటికి వెళ్ళిపో. మగవాడు ఏదైనా భరిస్తాడు గాని పెళ్ళాం తనను వదిలేస్తే భరించలేడు. నిన్ను వెతుక్కుంటూ వస్తాడు.
Thanks.
ఏమిటిది?
నేను మా పుట్టింటికి వెళ్తున్నాను.
పుట్టింటికా?
అవును, నేనింకా మంచిదాన్ని కాబట్టి మొగుడు కొట్టినందుకు కలిగి పుట్టింటికి వెళ్తున్నాను. ఇదే అమెరికాలో అయితే మొగుడికి విడాకులు ఇచ్చేది తెలుసా?
ఏమిటి అమెరికానా?
అవును, రష్యాలో అయితే మొగుడిని తిరగబడి కొట్టేది. మనిద్దరం ఇండియాలో పుట్టడం మీ అదృష్టం.
అమెరికా రష్యాల గురించి మాట్లాడేంత దానివయ్యావన్నమాట. అయితే విను, ఒక్కసారి గడప దాటితే బయటకు వెళ్ళడమే కానీ లోపలికి రావడం అంటూ ఉండదు, గుర్తుంచుకో.
ఏం కాదులేండి, మీరే నన్ను బ్రతిలాడు తీసుకొస్తారని చెప్పింది.
చెప్పిందా? ఎవరు?
అదే నా అంతరాత్మ. అంతరాత్మ. ఇంకా ఆయన మాటలెందుకు? మీరు నన్ను కొట్టారు కదా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఏం చేస్తారో చేసుకోండి.
ఏయ్ ఆగు, ఇంతకు ముందు ఎన్నిసార్లు కొట్టా నోరు మూసు పడుండే దానివి, ఇప్పుడు ఏమైందా నీకు?
ఆ లక్ష్మి వేరు, ఈ లక్ష్మి వేరు.
ఏమిటిది? అసలు ఏం జరిగింది? ఉన్నట్టుండి ఇంత విప్లవ భావాలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయబ్బా? కొంపదీసి ఎవరైనా చేతపడి చేయించలేదు కదా? హలో,
<laughs> ఏం లేదయ్యా, ఇప్పుడిప్పుడే నా భార్య కంట్రోల్లోకి వస్తుంది. ఇంకా అలాంటి టెక్నిక్లు ఏమైనా ఉంటే చెబుతావా?
ఉండండి సార్, నేనే ఈకా ఓయే.
ఈకా పోయానా అంటే?
అది నా పరిస్థితి.
హలో, ఆ శివరాం, టెన్షన్ పెట్టి చంపేస్తున్నావయ్యా.
పూరీలు లేవు సార్, దోశలు తెచ్చా.
ఏమిటా శివరాం, టిఫిన్ హోటల్ నుంచి తెప్పించుకుంటున్నావు?
జస్ట్ చేంజ్ కోసం.
కొయ్యి కొయ్యి గురు, మీ ఆవిడ పుట్టింటికి వెళ్ళిన సంగతి మాకు తెలియదు అనుకున్నావా?
ఏమిటేమిటేమిటి కొత్త కథ చెప్తున్నావు? ఏంటి శివరాం, మీ భార్య పుట్టింటికి వెళ్ళిపోయిందా?
అదంతా ఏం లేదు సార్, ఒంట్లో బాగాలేకపోతే ఆసుపత్రికి వెళ్ళింది అంతే.
ఏది గురుగారు ఫేస్ ఒకసారి చూపించండి. ఇంత పెద్ద సూట్ కేసు తీసుకొని ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు పెట్టుకుంటూ హాస్పిటల్కి వెళ్ళిందా? మాకు తెలియదులే.
అలా కాదు, ఎప్పుడు ఎలా ఎక్కడ ఎట్లా వెళ్ళింది అదిగా చెప్పు.
అది సార్, ఆ డాక్టర్కి మా ఆవిడ ఒక్కటే పేషెంట్, ఇన్ని మందులు రాసిచ్చింది. ఆ మందులు చూపించడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళింది అంతే.
ఊరుకోండి సార్, మీ ఆవిడ మిమ్మల్ని ఎదిరించి పుట్టింటికి వెళ్ళిపోయింది అంతే.
నో, అంత అబద్ధం.
సరే, సాయంత్రం ఆఫీస్ అయ్యాక అందరం మీ ఇంటికే తగలడతాం.